ఈ 4 రాశుల వారికి కుజుడి సంచారంతో అపారమైన ధన సంపద. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాలకు వెళ్తే జూలై 28న కుజుడు కేతువు మధ్య ఉన్న అశుభ సంయోగం ముగియడం వల్ల 4 రాశుల వారికి శుభకాలం ప్రారంభమవుతుంది. మేష, కర్కాటక, వృశ్చిక, ధనుస్సు రాశుల వారికి ఈ మార్పు ఆశాజనక ఫలితాన్ని తీసుకొస్తుంది. మొదటగా మేషరాశి వారికి కెరీర్ లో మెరుగుదల, ఆర్థికంగా లాభం, తల్లి ద్వారా ధనప్రాప్తి వంటి శుభ సందర్భాలు ఏర్పడతాయి. మరియు కర్కాటక రాశి వారికి ఆదాయం పెరగడంతో పాటు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. ఇక వృశ్చిక రాశి, ఈ రాశి వారికి పని విషయాల్లో అభినందనలు లభిస్తాయి. పొదుపు పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత వస్తుంది. చివరగా ధనుసు రాశి వారికి పాత సమస్యలు తీరిపోతాయి. ఓడిన విషయంలో విజయం లభిస్తుంది. కుటుంబంలో ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. ఈ గ్రహ సంచార మార్పు వీటి జీవితాల్లో శుభ ప్రారంభానికి, అభివృద్ధికి మార్గం వేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.